ప్రభు యేసుక్రీస్తు నామములో పరిశుద్ధులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క సాయంకాల కాల సమయంలో పరిశుద్ధ గ్రంథముల నుండి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనాన్ని మనం చూస్తే, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును. అంటే ఎవరైతే యేసుక్రీస్తుని ఎరుగుతారో, తెలుసుకుంటారో, ఆయన దేవుని కుమారుడు, మన కొరకు మన పాపముల కొరకు ఈ లోకానికి వచ్చారని ఎవరైతే విశ్వసిస్తారో వారు జీవమును కనుగొన్నవారని జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము నాలుగవ వచనములో, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగయ్యుండెను. ఆయనలో ఉన్న జీవము మనుష్యులకు వెలుగు, నిత్యత్వాన్ని, ఆ నిత్య నరకమును తప్పించి మోక్షానికి నడిపించేదే నిత్య జీవం. ఆయన్ని కనుగొన్న వారు, ఆయన తెలుసుకున్నవారు అట్టి జీవాన్ని పొందుకుంటారు. పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్తన పదాధ్యాయం మనం చూస్తే, యేసు ప్రభు వారు భూలోకంలో సేవా పరిసరంలో ఉన్నప్పుడు, ఆ మార్గం వెళుతూ ఉన్నప్పుడు మరియా, మార్త అనే ఇద్దరు స్త్రీలు ఉన్నారు. వారికి ఒక సహోదరుడు లాజరు ఉన్నాడు. వారు కుటుంబ సహవాసంలో ఉన్నవారు. యేసు ప్రభువు ఆ మార్గం వెళుతున్నప్పుడు మరియా, మార్తలు యేసు ప్రభువుని ఆహ్వానించారు. యేసు ప్రభువుని ఆహ్వానించినప్పుడు యేసు ప్రభు వెళ్ళాడు. మరియా యేసుక్రీస్తు పాదం దగ్గర కూర్చొని ఆయన చెప్తున్న మాటలు శ్రద్ధగా ఆలకిస్తూ ఉన్నది. మార్త విస్తారమైన పనిబాటల్లో ఉన్నది. అయితే మార్త వచ్చి, అయ్యా, నా సహోదరి నాతో కలిసి పనిచేయుటకు పంపించు, నేను శ్రమపడుతున్నాను, కష్టపడుతున్నాను కదా, నీకు చింత లేదా అని యేసుప్రభుని అడిగినప్పుడు యేసుప్రభు అంటాడు, మార్తా మార్తా, శ్రేష్టమనేది ఒక్కటే, అది దేవుని యొక్క ఉపదేశము, అది నిత్య జీవము అని తెలియపరిచింది.